హలో అండి అందరికీ, welcome back to our channel. So ఈరోజు అయితే మా ఇంట్లో వాషింగ్ డే అనమాట. బయట చూసారా, చీకటి అయితే అయిపోయింది, బట్ టైం మాత్రం ఫైవ్ ఓ క్లాక్ అయింది అంతే. ఇదైతే మీకు తెలుసు, వాషింగ్ మిషన్ ప్రతి ఇంట్లో కంపల్సరీగా ఉంటుంది కదా. మావాడైతే బయటకు వచ్చాడు, ఈ చలికి ఉండలేక మళ్ళీ లోపలికి అయితే వెళ్ళిపోతున్నాడు. అండ్ వాషింగ్ మిషన్ అయితే ఫస్ట్ వేసేస్తున్నాను. సో వాషింగ్ మిషన్లోకి మనకి కొన్ని పాట్స్ కానీ లిక్విడ్ కానీ ఉంటుంది కదా, అవి వేసేసి వాషింగ్ మిషన్ అయితే ఆన్ చేస్తున్నా. ఇక్కడ వాషింగ్ మిషన్తో పాటు కంపల్సరీగా డ్రయర్ కూడా ఇస్తారండి, ఎందుకంటే వెదర్ చల్లగా ఉంటుంది కాబట్టి కంపల్సరీగా డ్రయర్స్ అయితే ఇస్తారు. బట్ ఈ డ్రయర్తో ప్రాబ్లం ఏంటి అంటే మన ఇండియన్ వేర్ బట్టలు ఏమైనా వేసాము అంటే అవి పాడైపోతాయి. సో అదొకటే ప్రాబ్లం. అలాగే అన్ని హౌసెస్కి ఈ వాషింగ్ మిషన్ డ్రయర్స్ అయితే ఉండవండి. కొంతమంది బయట లాండ్రీ రూమ్స్ అని ఉంటాయి, అక్కడికి వెళ్ళి వేసుకుంటూ ఉంటారు. వేసే ముందు దీన్ని బాగా క్లీన్ చేసుకున్న తర్వాత మనం India లో కంఫర్ట్ యూజ్ చేస్తూ ఉంటాం కదా, దానికి బదులుగా ఈ ఫ్రెషనర్ పేపర్స్ అయితే ఇందులో వేసేసి మనం టైమర్ అయితే సెట్ చేసుకోవాలి. నార్మల్ బట్టలకైతే సిక్స్టీ మినిట్స్ సరిపోతుంది, రెగ్యులర్ పెట్టుకోవాలి. అదే జాకెట్స్ కానీ పాలిస్టర్ ఐటమ్స్ కానీ ఏమైనా ఉంటే మనం హీట్ తగ్గించి పెట్టుకుని టైమర్ ఎక్కువసేపు పెట్టుకోవాలి. సో నా బట్టలు అయితే ఆరిపోయాయి. మరి మీకు ఎలా అనిపించింది ఈ వీడియో? మీకు కానీ నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.